పిల్లలైతే స్కూల్ నుండి వచ్చారండి. బయట చల్లగా ఉందని చెప్పేసి సేమియా అయితే చేస్తున్నాను. ఇంటి దగ్గర గేదె పాలు తీసుకొచ్చానండి మొన్న వచ్చే రోజు. సో గేదె పాలు ఉన్నాయని చెప్పేసి సేమియా అయితే చేస్తున్నాను పిల్లలకి. కొంచెం నెయ్యి వేసి ఒక అర స్పూన్ నెయ్యి అయితే వేసేసి సన్న సేమియా అనమాట ఇది. సో ఇది మనకి సూపర్ మార్కెట్లో, జీ మార్ట్లో కూడా ఉంటుంది అనమాట. అక్కడ తీసుకొచ్చాను నేను ఇది. ఇది వచ్చేసి ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్ అండి. కొంచెం వేసి కొంచెం ఉంచాను. ఇదైతే నెయ్యిలో వేయించుకోవాలి. ఇటు పక్క అయితే స్టవ్ వెలిగించేసి పాలు అయితే చిక్కడ పాలు అయితే పోసానండి. వేడి చేస్తున్నాను. పాలు బాగా మరగనివ్వాలి. పాలు కూడా మంచిగా మరగనివ్వాలి. నెయ్యి వేసి సేమియా వేయించేసుకొని మనం ఒక గాలి పోకుండా గాజు సీసాలో కానీ మంచిగా ఒక డబ్బాలో కానీ మనం పెట్టేసుకున్నాం అనుకోండి. పాలు ఉన్నప్పుడు పాలు కాగపెట్టేసుకొని నెయ్యిలో వేయించుకున్న సేమియా వేసేసుకొని కొంచెం పంచదార, అలా యాలుక్కాయల పొడి వేసేసుకొని జీడిపప్పు బాదం పప్పు కూడా ఒకేసారి వేయించి డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకో, ఇది కూడా సేమియా కూడా వేయించి పక్కన పెట్టేసుకుంటే పాలు ఇంట్లో ఉన్నప్పుడల్లా పిల్లలకి ఎప్పుడంటే అప్పుడు అడిగినప్పుడల్లా మనకి సేమియా ఈజీగా చేయొచ్చు. ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా అప్పటికప్పుడు పాలు వేడి చేసేసి ఈ సేమియాని వేసి ఇవ్వచ్చు. మనకి 5 నిమిషాలలో సేమియా అనేది అయిపోతుందండి. సో అంటే మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీ టైంలో ఇలా ఒకేసారి వేయించి డబ్బాలో పెట్టుకున్నా కూడా ఈజీగా అవుతుంది సేమియా అనేది. కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చపప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేసుకొని నెయ్యిలో వేయించుకోవాలండి. సన్న తరిగిన కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నెయ్యిలో వేయించుకున్న సేమియాని అయితే వేసామండి. చూసారు కదా, సన్న సేమియా ఇది. నేను సగ్గుబియ్యాన్ని కూడా ఒక అర్ధగంట ముందే నీళ్ళలో నానబెట్టుకున్నానండి. నా చేతితో ఒక పిరికెడు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టి నీట్గా కడిగి ఇప్పుడు ఈ పాలలో వేస్తున్నాను. వీటిని కూడా ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే మనకి సగ్గుబియ్యం పాయసం అనేది, సేమియా సగ్గుబియ్యం పాయసం అనేది రెడీ అవుతుంది. ఈ సగ్గుబియ్యం తాగితే చాలా ఎనర్జీ అండి. నీరసం, అలసట అనేది తగ్గుతుంది. మనకి మోషన్స్ అయ్యేటప్పుడు కూడా ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని జావలా చేసుకొని కొంచెం బెల్లం వేసుకొని పాలల్లో తాగినట్టయితే నీరసం, అలసట అనేది కూడా తగ్గుతుంది. అలానే ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా మనకి నీరసం అనేది రాకోకుండా ఉండాలి, కొంచెం ఎనర్జీగా ఉండాలి అండి. సగ్గుబియ్యంతో కిచిడీ చేసుకున్నా కూడా చాలా మంచిదండి. సో సగ్గుబియ్యం పాలల్లో వేసి జావలా చేసుకొని పంచదార వేసుకొని తాగొచ్చు, అలానే బెల్లం వేసుకొని కూడా తాగొచ్చు. కానీ బెల్లం వేసుకొని తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. సగ్గుబియ్యం ఇలా అంటే చూసారా బాగా నానాయండి, ఇలా అంటే తునిగిపోతున్నాయి మొత్తము. పాలలో ఒక 5 నిమిషాలు ఉడికనిస్తే మనకి సగ్గుబియ్యం వేసి సేమియా పాయసం అయితే చేశాను ఈరోజు మా పిల్లల కోసమని. ఇప్పుడు దీంట్లో ఒకటి ఇలాచి యాలకుల పొడి అంటారుగా, అది వేసేసుకొని ఒక అరకప్పు పంచదార వేసుకోవాలండి. కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లం చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు నేనైతే పంచదార వేస్తున్నా, మా అన్న నువ్వు బెల్లం ఎక్కువ తిందండి, అందుకని పంచదార వేస్తున్నా. యాలకులు కూడా వేసానండి, ఒకసారి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో పంచదార వేసుకోవాలండి. ఒక అరకప్పు పంచదార వేస్తున్నా, చిన్న కప్పుతో ఒక చిన్న కప్పు పంచదార వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకనియాలి. చూసారు కదా ఎంత బాగుందో సేమియా సగ్గుబియ్యం సేమియా పాయసం. చూసారు కదండి, సగ్గుబియ్యం పాయసం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈవినింగ్ మా పిల్లల కోసం అయితే సేమియా అయితే చేశానండి, చాలా బాగా వచ్చింది. సగ్గుబియ్యం సేమియా చాలా మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. సగ్గుబియ్యం కిచిడి చేయొచ్చు, సగ్గుబియ్యంతో మనం వడలు చేసుకోవచ్చు. సో సగ్గుబియ్యంతో నేనైతే సేమియా చేశాను. అనంత్
పిల్లల్ని స్కూల్ దగ్గర దింపైతే కూరగాయలు అయితే తీసుకొని వచ్చానండి. టమాటాలు ఒక 3 కిలోలు, పొనగంటాకూర, కొత్తిమీర, పుదీనా, దొండకాయ, పచ్చిమిర్చి, వంకాయ తీసుకొచ్చి ఆల్రెడీ ఇంట్లో ఆలుగడ్డ, చిక్కుడుకాయ ఉన్నాయని చెప్పేసి ఇవైతే కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను. ఇది పొనగంటాకూర, ఇది చెరువుల అమ్మటి కాలువల అమ్మటి ఉండేది చిన్నప్పుడు మా పొలాల దగ్గర. 20 10కి 3 కట్టలు అనమాట. ఇది తింటే కళ్ళకు చాలా మంచిది అని చెప్పేసి పొనగంటి కూర అయితే వండుతానండి.
మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్లో దింపండి, నేను కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను. ఇది పొనగంటి ఆకుకూర అంటారు, కంటికి చాలా మంచిదండి. దీన్ని ఇలా ఆకులాకులుగా గిల్లేసుకొని మనం పప్పులో వేసుకోవచ్చు, టమాటా చింతపండు వేసి పచ్చడి చేసుకోవచ్చు, ఉట్టిగా కూర చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి నూనెలో మగ్గిన తర్వాత ఈ ఆకుని వేసేసి కొంచెం వెల్లిపాయ కారం వేస్తే మనకి ఈ పొనగంటి ఆకుకూర అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇది కంటికి చాలా అంటే చాలా మంచిదండి. మా చిన్నప్పుడైతే ఇది మా పొలాల దగ్గర కాలువ పక్కన ఉండేది. అంటే నీళ్ళు వదిలిపెట్టే కాలువలు ఉంటాయి కదండి పొలానికి, ఆ పక్కనైతే ఉండేదన్నమాట ఇది. అప్పుడు తెలిసేది కాదు ఈ ఆకు. నేను కూడా ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాతే ఈ కూర తినటం స్టార్ట్ చేశానండి. చాలామంది చెప్పారు ఇది ఇక్కడ బాగా అమ్ముతారండి ఆకుకూరల దగ్గర, కంటికి మంచిది పొనగంటి ఆకుకూర అని చెప్పిన కాను నేను కూడా తింటున్నాను అనమాట. చిన్నప్పుడైతే తెలియలేదు. సో చాలా అంటే చాలా మంచిది, బాగుంటుందండి. ఇదైతే ఆకులన్నీ గిల్లాను. ఇదైతే ఈవినింగ్ చేస్తానండి, పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఈవినింగ్ డిన్నర్లోకి అయితే చేస్తాను ఈ పొనగంటి ఆకుకూర. వంకాయలు కూడా తీసుకొచ్చానండి. వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా బాగున్నవి. మా వారికి వంకాయ పచ్చిమిరపకాయల కూర అంటే చాలా ఇష్టం. సో మా వారి కోసం అయితే వంకాయలు పచ్చిమిరపకాయల కూర అయితే చేస్తున్నాను. నేనైతే ఒక 150 గ్రాముల పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని నీట్గా కడిగానండి. ఇగో మిక్సీ జార్లో వేసేసుకున్నాను.
ఎప్పుడు పచ్చిమిరపకాయల కారంతోనే వంకాయ కూర చేస్తానండి, కానీ ఈసారి ఇలా చేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక ఇంచు అల్లము, అలానే ఒక 4-5 ఎల్లిపాయ రెమ్మలు, అలానే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఈ పచ్చిమిరపకాయలని కచ్చా పచ్చాగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఒక స్పూన్ ఉన్న జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. అల్లం వేసి ఈ పచ్చిమిరపకాయలతో అల్లం వేసి పచ్చిమిరపకాయల పేస్ట్ బట్టి వంకాయ కూర చేస్తే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అల్లంతో చేసిన వంకాయ కూర టేస్ట్ బాగుంటుంది. ఈ వంకాయలు కూడా నీట్గా కడిగాను. ఇప్పుడైతే గిన్నెలో వాటర్ వేసుకున్న దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని ఈ వంకాయలు పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇదైతే కచ్చా పచ్చాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. అల్లం వేసి వంకాయ కూర అండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. వీటిని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అల్లం పేస్ట్ అయిపోయిందండి. అల్లం పొట్టు గీకేసి వాటర్లో అయితే వేసానండి. ఒక 10 నిమిషాలు నానబెడితే ఇంకేమైనా మట్టి ఉన్నా పోతుందని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. ఇంట్లో పట్టాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. వంకాయలన్నీ ఇలా పొడుగ్గా కట్ చేశానండి. చూసారు కదా, చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. వాటర్లో వేసాను. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి చట్టి గిన్నె అయితే పెట్టానండి. 2 పావులు ఆయిల్ వేసేసి చిన్న ఉల్లిపాయ అలానే 4 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసాను. ఇవైతే ఆయిల్లో మగ్గుతున్నాయండి. ఈలోపు మిక్సీ పట్టేసుకున్నాము పచ్చిమిర్చిని. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మగ్గాయండి. కడిగి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయ ముక్కలన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. అరకిలో వంకాయలండి వచ్చేసి కలుపుకోవాలి. మొత్తం వంకాయలు వేసుకున్న తర్వాత కలిపానండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే ఈ విధంగా అయితే పేస్ట్ అయితే పెట్టానండి కచ్చా పచ్చాగా. ఇప్పుడైతే పసుపు వేయాలండి. ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నా. పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసిందండి, మగ్గింది కాబట్టి ఇప్పుడు మనం కచ్చా పచ్చాగా నూరుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసేసుకొని ఇందులో ఇందాక పచ్చిమిరపకాయలలో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసామండి. ఇంకొక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ సాల్ట్ వేసాను, ఇప్పుడు కూడా ఒక స్పూన్ అయితే వేసానండి. ఇందాక పచ్చిమిరపకాయలు పట్టేటప్పుడు వేసా, ఇప్పుడైతే మళ్ళీ పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసాను. ఇప్పుడు కలుపుకోవాలండి. మరీ గుజ్జుగా కలపొద్దు, మన దోశల గంటె కానీ ఇలాంటి గంటెతో కానీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సన్నటి మంట మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే వంకాయ కూర అనేది అయిపోతుందండి. అల్లం వెల్లుల్లి వేసి వంకాయ కూర చేశాను. సూపర్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇంకొక 5 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. చూసారు కదండి, వంకాయ కూర అయితే అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు పైన. నేనైతే ఏమీ వేయట్లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ధనియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర వేసుకోకపోయినా కూడా ఇలా అల్లం వెల్లుల్లి వేసి వంకాయ కూర వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది పచ్చిమిరపకాయల కారంతో. మార్నింగ్ అయితే పిల్లలకైతే పప్పు వండానండి. టమాటా పప్పు అయితే చేసి బాక్స్లో అయితే కట్టంగి పప్పు అయితే కొంచెం మిగిలింది. మళ్ళీ మా వారికి ఇష్టమని వంకాయ కూర అయితే చేశాను. అయితే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశానండి. ఒక ప్లేట్ అయితే మిగిలాయి. సో ఇలానే ఉంచాను, ఈవినింగ్ పిల్లలు తింటారేమని. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టానండి. చూసారు కదా, అల్లము వెల్లిపాయలు వేసేసి కొంచెం గల్లులు ఉప్పు వేసి పసుపు కూడా వేసేసి మెత్తగా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టాను. సో ఇప్పుడైతే దీన్ని డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. హ్యాపీ సంక్రాంతి.
ఈరోజు మా స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ అనమాట. అన్ననైతే ఇలా రెడీ అయింది. Bye bye.
ఇప్పుడే పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దింపేసి వచ్చానండి. ఎర్లీ మార్నింగే లేచేసి ఇవాళ ముక్కోటి ఏకాదశి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో అనన్ని యోధాని అయితే స్కూల్లో దింపేసి వచ్చేసాను. సో మా వారైతే ఇంకా ఖమ్మం వెళ్ళారు షూటింగ్ కోసమని. మేమైతే ఇక్కడే ఉన్నాము. మేము కూడా ఇక ఈరోజు ఈవినింగ్ అయితే ఖమ్మం వెళ్తున్నాము. స్కూల్ అయిపోయిన తర్వాత రేపటి నుండి హాలిడేస్ కదా, ఈవినింగ్ వెళ్తున్నామండి ఖమ్మం.
హాయ్ యోధా, ఈరోజైతే యోధాకి
బీమ్స్ ఫంక్షన్ ఉందన్నమాట మా స్కూల్ బ్రాంచెస్ నుంచి. సో ఈరోజైతే రెడీ అయ్యి
యోధా అయితే ఇలా రెడీ అవుతుంది. మేకప్ అయితే లైట్గా వేసుకుంటుంది.
మేకప్ అంటే నేను ఐ మేకప్ వేసుకుంటాను, నా స్కిన్కి అసలు నేను ఏం వేసుకోను.
ఓకే,
ఓన్లీ ఐబ్రో పెన్సిల్ ఇలా ఇలా.
నిన్న అనంతకైతే స్కూల్లో ఫెస్టివల్ అయిపోయిందండి, అయిపోయాయి ఫ్రైడే రోజే.
సెలబ్రేషన్స్ అయిపోయినాయి.
ఈరోజు సాటర్డే రోజు యోధాకైతే స్పెషల్గా ఇక్కడ ఫంక్షన్ హాల్లో యోధా అందరు కలిసి చేసేది.
అవును.
సో ఇప్పుడైతే మేకప్ వేసేసుకుంటుంది. మొత్తం వేసుకున్న తర్వాత ఓవరాల్గా ఎలా ఉంది ఏంటనే చూపిస్తానండి. యోధా సింపుల్గానే మేకప్ వేసుకున్నదండి, మరీ ఎక్కువ అయితే వేసుకోదు. హాయ్ యోధా.
హలో.
ఇదనమాట. ఇప్పుడైతే ఇక బయలుదేరి వెళ్తున్నాము. ఇప్పుడైతే రెడీ పూజ అయితే చేసుకున్నామండి. వాళ్ళు సాటర్డే పూజ అయిపోయింది. యోధాని తీసుకుని అయితే నేనైతే వెళ్తున్నాను. సో అననైతే యోధా కేసు వేసి మళ్ళీ పండుకుంది. పిల్లలైతే సేమియా తిన్నారండి. ఇప్పుడైతే క్యారెట్ బీట్రూట్ కలిపి కూర చేస్తున్నాను. మా పిల్లలైతే క్యారెట్ బీట్రూట్ కూర అయితే తింటారండి. చాలామంది పిల్లలు జ్యూస్ తాగరు, క్యారెట్ కూడా తినరండి. కాబట్టి ఇప్పుడు చిన్న పిల్లలు ఈ ఏజ్లో మంచిగా ఫుడ్ అనేది తింటేనే రేపు వాళ్ళకి హెల్తీగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. చాలామందికి బ్లడ్ అనేది తక్కువగా ఉంటుందండి. క్యారెట్, బీట్రూట్, ఒక యాపిల్, దానిమ్మకాయ ఈ 4 కలిపేసి జ్యూస్ లాగా పట్టి పిల్లలకి ఇవ్వండి. మనకి సరిపడే బ్లడ్ అనేది ఉంటుందండి. చాలామందికి బ్లడ్ తక్కువగా ఉంటుంది. చిన్న వయసులో కూడా చాలామందికి బ్లడ్ తక్కువ అని చెప్తున్నారు.
సో కాబట్టి క్యారెట్ జ్యూస్ కూడా తాగొచ్చు. క్యారెట్ కంటికి మంచిది, బీట్రూట్ కూడా బ్లడ్ అనేది వస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. జ్యూస్ తాగరు అనుకున్న పిల్లలకి చపాతీలో క్యారెట్ తురుము వేసి చపాతీ చేయొచ్చు, బీట్రూట్ తురుము వేసి చపాతీ చేయొచ్చు, పూరీ చేయొచ్చు. అలానే కూర కూడా చేసినా కూడా బాగుంటుంది. బీట్రూట్ పచ్చడి బాగుంటుంది, క్యారెట్ పచ్చడి కూడా బాగుంటుందండి. మా పిల్లలైతే జ్యూసు అప్పుడప్పుడు తాగుతారు. సో ఎక్కువగా కూర తినటం ఇష్టపడతారు, క్యారెట్ కూర, బీట్రూట్ కూర, బీట్రూట్ పచ్చడి. సో ఈరోజైతే నేను క్యారెట్ బీట్రూట్ కూర అయితే చేస్తున్నానండి. బీట్రూట్ పొట్టు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేశాను. స్టవ్ వెలిగించేసి ఒక 2 పావులు ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసాను. ఉల్లిగడ్డ ఏం వేయకుండా పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే క్యారెట్, బీట్రూట్ అన్నీ కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకొని సన్నటి మంట మీద వీటిని మంచిగా మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసి లాస్ట్గా కొంచెం ధనియాల పొడి వేసి ఎల్లిపాయ వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. చపాతీలో తినొచ్చు, ఇది అన్నంలో కూడా తినొచ్చు. మా పిల్లలైతే అన్నంలోనే తింటారండి, చాలా ఇష్టం మా యోధాకి బీట్రూట్ కూర అంటే. వారానికి ఒకసారైనా పిల్లలకైతే ఈ విధంగా చేసి పెడతానండి. సో నాకు కూడా బ్లడ్ తక్కువగా ఉందండి డెలివరీ టైంలో. దానిమ్మ గింజలు జ్యూసు, దానిమ్మ గింజలు బాగా తినేదాన్ని. యోధా అప్పుడు నాకు చాలా బ్లడ్ తక్కువ ఉంది. అప్పుడు బాగా డైలీ ఒక 2 దానిమ్మకాయలు తినేదాన్ని, అలానే జ్యూస్ తాగేదాన్ని. రోజు ఒక గ్లాసు పాలు తాగేదాన్ని, ఉడకబెట్టిన కోడిగుడ్డు కూడా తినేదాన్ని అండి. సో ఇప్పుడున్న జనరేషన్లో మనం అన్ని ఇప్పుడు సీజన్ వైజ్గా ఫ్రూట్స్ అయినా కూరగాయలైనా రావట్లేదండి. అన్నీ మనకి అంటే త్వరగా పండాలి, త్వరగా కూరగాయలు కూడా రావాలి అని చెప్పేసి అన్నీ ఎక్కువగా మందులు ద్వారానే పంట పండుతుంది కాబట్టి సో పిల్లలకు కూడా చాలా బ్లడ్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి కొంచెం వాళ్ళు పిల్లలు ఎదుగుదల బాగుండాలి, వాళ్ళకి సరిపడా బ్లడ్ అనేది ఉండాలి అనుకుంటే రోజుకు ఒకసారి బీట్రూట్ జ్యూస్ కానీ, క్యారెట్ జ్యూస్ కానీ, లేదా ఇలా కూర కానీ చేసి పెడితే చాలా మంచిదండి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత బ్లడ్ అనేది చాలా తగ్గిపోతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకైతే చాలా బ్లడ్ అనేది పోతూ ఉంటుంది కాబట్టి మంత్ మంత్. సో ఏదో విధంగా వాళ్ళకి బీట్రూట్, క్యారెట్, అలానే దానిమ్మకాయలు జ్యూసు, యాపిల్ జ్యూస్ ఇలా తాగేలా ఇంట్లో వాళ్ళు కొంచెం ఇంట్లో మమ్మీలే కొంచెం వాళ్ళని కేర్ చేసుకొని కేరింగ్గా చూస్తే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మా పిల్లలైతే తింటారండి, జ్యూస్ తాగరు, క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ అయితే తాగరు. పచ్చడి కూరలు తింటారు. చపాతీకి కూడా తురిమి వేస్తా, దోశ పిండిలో కూడా తురిమి వేసి దోశ వేయచ్చు. ఇడ్లీ పిండిలో కూడా క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము వేసేసి కూడా ఇడ్లీ దోశ చేయొచ్చు. సో ఇదనమాట. ఇదైతే కొంచెం మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఒక స్పూను, ఒక అర స్పూన్ పసుపు వేసానండి. మగ్గిన తర్వాత ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ వేసాను, ఒక స్పూన్ ఉన్నర కారం వేసాను, అలానే ఒక అర స్పూన్ ధనియాల పొడి కూడా వేసి ఎల్లిపాయ కూడా దంచి వేసానండి. కూర అయితే అయిపోయింది. మనకి 10 నిమిషాలలో ఈ క్యారెట్ బీట్రూట్ కూర అనేది అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది.
ఇంకొక 2 నిమిషాలు మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి.